శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మాత్రే నమః. Welcome back to Mihiravani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో గోచారంలో కుంభరాశి నుండి మీనరాశిలోకి ప్రవేశిస్తున్న శని ఎలాంటి ఫలితాలు ఇస్తాడు మనం ద్వాదశ రాశిలో తెలుసుకున్నాం. కన్యా రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తాడు, ఏ సమయాల్లో ఎలా ఉండబోతుంది, ఏ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ భావాల మీద ఆయన దృష్టి ఉంటుంది, ఇలా అనేక విషయాలు తెలుసుకుందాం. శని గోచారం అనగానే మనందరికీ కూడా చాలా ప్రత్యేకంగా కనిపిస్తుంది. ఎందుకంటే శని కర్మకారకుడు కాబట్టి ఆయన ఇచ్చే ఫలితాలు కూడా చాలా ప్రత్యేకంగా ఉంటాయి తెలుస్తుంది. అలాగే క్రమశిక్షణకి మారుపేరుగా ఉంటాడు, న్యాయంగా పరిశీలనిస్తాడు, ఫలితాలు ఇస్తాడు. శని కంపల్సరీగా తన గోచారంలో ఆ భావాలకు సంబంధించిన విషయాల్లో చాలా కర్మ ఫలిత గతంలో చేసిన మన కర్మలకి తగిన శుభాశుభ ఫలితాలు ఇస్తూ ఉంటాడు. మీనరాశి అన్నది జోడియాక్సంలో పన్నెండవ రాశి. అలాగే ఈ సంచార సమయంలో పూర్వాభాద్ర అంటే గురు నక్షత్రమైన పూర్వాభాద్ర నాలుగో పాదంలోను, శని స్వనక్షత్రమైన ఉత్తరాభాద్ర నాలుగు పాదాల మీద, బుధ నక్షత్రమైన రేవతి నక్షత్రం నాలుగు పాదాల మీద సంచారం చేస్తాడు. మీనరాశి గురుపాలిత క్షేత్రం, అంటే గురువు ఆధీనంలో ఉంటుంది. ఇక మనం ఇక్కడ మీనరాశి వారు శని చూసినప్పుడు శని ఒక్కొక్క ముప్పై ఏళ్ళకు ఒకసారి ఈ రాశిలో సంచారం చేస్తుంటాడు. అంటే శని గోచారం చాలా విశిష్టమైనది. ఎందుకంటే ఎక్కువ కాలం ఒకే రాశిలో సంచారం చేసే గ్రహం కింద చెప్పుకోవచ్చు. అంటే రెండున్నర సంవత్సరాలు అన్ని నవగ్రహాల్లో ఒక శని గ్రహమే రెండున్నర సంవత్సరాలు ఒక రాశిలో సంచారం చేస్తుంది. కాబట్టి దీర్ఘకాలికంగా ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఈ మార్చి నెల ఇరవై తొమ్మిదో తారీఖు రాత్రి స్వక్షేత్రమైన మీనరాశి నుండి కుంభరా కుంభరాశి నుండి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈయన ప్రవేశించే సమయానికి అక్కడ రాహు సంచారం ఉంది ఆల్రెడీ, రవి, శుక్ర, బుధ, చంద్ర సంచారం ఉంది. ఈయన ప్రవేశించడంలో షష్టగ్రహ కూటమి కూడా ఏర్పడుతోంది. ఆ రోజు శనివారం షష్టగ్రహ కూటమి ఏర్పడుతోంది. అలాగే అమావాస్య గ్రహణం కూడా ఉంది. ఈయన ప్రత్యేకత ఏంటంటే ఈ రాశి నుండి ఆయన అన్ని గ్రహాల దృష్టి మీన కన్యా రాశిలో ఉన్న కేతువు మీద దృష్టి పడుతున్నాయి. కాబట్టి కన్యా రాశి వారికి విశేషమైన ప్రత్యేక దృష్టి వలన కూడా ఈ ఈ సంచారం వలన ఫలితాలు ఉంటాయి. అలాగే శని భగవాన్ చూస్తే గనక ఈయన కుంభంలో మొదటి ఇరవై భాగాలు మూల త్రికోణం, మిగిలిన పది భాగాలు స్వక్షేత్రంగా ఉంటుంది. తులలో ఉచ్చస్థితి పొందుతాడు, మేషరాశిలో నీచ స్థితి పొందుతాడు, మకర కుంభాలు ఈయనకి స్వక్షేత్రాలు. అలాగే పుష్యమి నక్షత్రం, అనురాధ నక్షత్రం, ఉత్తరాభాద్ర నక్షత్రంలో ఈ స్వనక్షత్రాల్లో ఉంటాడు. కారకత్వాలు చూస్తే కనుక శని భగవానుడు కర్మకారకుడు, ఆయుర్దాయానికి కూడా కారకత్వం వహిస్తాడు. అలాగే నలుపు రంగు, పశ్చిమ దిక్కు కూడా కారకత్వం వహిస్తాడు. అంగవైకల్యం, ఎముకలకు సంబంధించిన, కీళ్ళకు సంబంధించిన, పాదాల కాళ్ళకు సంబంధించిన విషయాలు, మూత్ర వ్యాధులు, దీర్ఘకాలిక వ్యాధులకి సంబంధించి, అలాగే ధాన్యాలు నువ్వులు, లోహాలు ఇనుము, నీలం రంగు వీటి కారకత్వం వహిస్తాడు. అలాగే మొండితనం, సేవకత్వం, సేవకుల రూపంలోను, సర్వీస్ సెక్టరు, నిరాశ, పేదతనం, చెడు సావాసాలు, అలాగే చర్మ సంబంధమైన విషయాలు, ముడతల వృద్ధాప్య లక్షణాలు, ఏజ్డ్ ఇలాంటివన్నీ కూడా ఈ శని కారకత్వం వహిస్తాయి. అంటే ఈ కారకత్వాలన్నీ కూడా ఈయన ఎక్కువగా చూపిస్తుంటాడు. అలాగే శని ఒక్కొక్క రాశిలో సంచరించినప్పుడు కొన్ని రాశులకి ఏలినాటి శని ఏర్పడుతుంది, కొంతమందికి అర్ధాష్టమ శని, కొంతమందికి గంటక శని, కొంతమందికి అష్టమ శని. ఈసారి మీనరాశిలో సంచరించే సమయంలో కన్యా రాశి వారికి గంటక శని అంటే సప్తమ భావంలో సంచారం చేస్తున్నాడు. సహజంగా మొదటిసారి వచ్చినప్పుడు ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ముప్పై ఏళ్ళ తర్వాత వస్తే కనుక రెండోసారి వస్తే అంత ఉండదు. కానీ కొంతమందికి జీవితంలో రెండు సార్లు ప్రవేశిస్తే కొంతమందికి మూడు సార్లు కూడా రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక మనం కన్యా రాశి వారి కన్యా రాశి వారికి అసలు మీనరాశిలో సంచారం ఎటువంటి ఫలితాలు ఇస్తుంది? సప్తమ భావంలో సంచారం. కన్యా రాశికి పంచమ షష్టాధిపతి సప్తమంలో సంచారం చేస్తున్నాడు. కన్యా రాశి అంటేనే ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నాలుగు పాదాలు, అలాగే చిత్త ఒకటి రెండు పాదాలు చెందిన వారు కన్యారాశి వారు. రాశ్యాధిపతి బుధుడు. కన్యారాశికి శని పాపి అయి సప్తమ భావంలో సంచారం చేస్తున్నాడు. సప్తమ భావం అన్నది సహజంగా భాగస్వామి వ్యాపారాలు, జీవిత వైవాహిక సంబంధమైన, వివాహ సంబంధమైన విషయాలు, ప్రయాణాలు, వ్యాపారాలకు సంబంధమైన విషయాలు, అలాగే విదేశీ సంబంధమైన విషయాలు ఎక్కువగా సూచిస్తూ ఉంటుంది. ఈ కన్యారాశి వారి లగ్నం చూస్తే కనుక వీళ్ళకంటే కన్యారాశి వారికి ఎలా ఉంటారంటే సహజంగా చురుకుదనం ఉంటుంది, తొందరపాటుతనం, నూతన విషయాలు తెలుసుకోవాలని ఆసక్తి ఎక్కువగా ఉంటుంది, కొంచెం ఉద్రేక స్వభావం, సంగీత కళలపై ఆసక్తి ఉంటుంది, తెలివితేటలు చాలా బాగా, బుధుడు ఇంటెలిజెంట్ కారకుడు, జాగ్రత్త, పొదుపు, మరి ఆ కార్యనిర్వహణ చేయడంలో ఆసక్తి ఎక్కువగా ఉంటుంది, మిత సంతానాన్ని కలిగి ఉంటారు. ఇప్పుడు ఈ కన్యా రాశి వారికి సప్తమ భావంలో శని సంచారం మార్చి ఇరవై తొమ్మిది నుంచి ఎలా ఉంటుంది అంటే, ఈయన దృష్టి ఆల్రెడీ రాశిలో కేతు సంచారం చేస్తున్నాడు. ప్రారంభంలో ప్రారంభంలో సప్తగ్రహ కూడా దృష్టి అంతా కూడా కన్యా రాశి మీద కాబట్టి ప్రారంభంలో కొంచెం ఇబ్బందులు కలగజేసే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ పంచమ షష్టాధిపతి సప్తమ భావంలో సంచారం చేయటం వలన తర్వాత వృత్తిపరంలో నెమ్మదిగా స్థిరత్వమైన గణనీయమైన మార్పులు వస్తాయని కూడా చెప్పవచ్చు. అలాగే ఈ శని ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం ప్రేమ సంబంధమైన విషయాలు కానీ, వివాహ సంబంధమైన విషయాలు వీటిల్లో మనం కొంచెం నిజాయితీగా ఉంటే కనుక ఆ వ్యక్తుల వలన వాటి వల్ల మీకు మంచి ఫలితాలు కలగటం, ప్రేమ అనుకూలించి వివాహం దాకా వెళ్ళటం ఇలాంటివి కూడా కలుస్తాయి. అలాగే జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వామితో కానీ చాలా న్యాయంగా ప్రవర్తించడం వలన అనుకూలమైన ఫలితాలు, వాళ్ళ బంధాలు కూడా బలోపేతం అవుతాయని చెప్పవచ్చు. అలాగే ఒక అంటే శని ఎప్పుడు తన సంచార సమయంలో మనిషిని పాత లోపాలను సరిదిద్ది ఒక క్రమశిక్షణ బాధ్యత వ్యక్తిగా తయారు చేస్తాడు. కాబట్టి మీ వ్యక్తిత్వం అభివృద్ధి చెంది సరిగ్గా మనం ధర్మ మార్గం వైపు నడిస్తే కనుక చాలా మటుకు వృత్తి ఉద్యోగ విషయాల్లో చాలా అనుకూలమైన మార్పులు ఉంటాయి. ఎందుకంటే శని యొక్క మూడవ దృష్టి మనకి భాగ్యస్థానం మీద ఉంది, తొమ్మిదవ భావం మీద. భాగ్యస్థానం అంటేనే తండ్రికి సంబంధించిన విషయాలు, పూర్వపుణ్యస్థానం, విదేశీ ప్రయాణాలు కూడా సూచిస్తుంది. కాబట్టి ఈ సమయంలో మీ విదేశీ ప్రయాణాలు లాంటివి అనుకూలిస్తాయి. వెళ్ళడానికి వెళ్తే కనుక చాలా మటుకు అనుకూలంగానే ఉంటుంది, కానీ దూరం దేశం ఉంటుంది. అలాగే దశమ దృష్టి చతుర్థ భావం మీద ఉంది. చతుర్థ భావం అంటే తల్లికి సంబంధించిన విషయాలు, స్థిరాస్తులు, గృహ సంబంధం, గృహంలో శాంతి. అంటే తల్లి ఆరోగ్య విషయంలోనూ తండ్రి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి తొమ్మిదవ భావంలో సంచరించే సమయంలో. అలాగే ఆరోగ్య విషయంలో కొంచెం ఇబ్బందులు కలుగజేస్తాడు. ఆ, అలాగే స్థిరాస్తి విషయాల్లో కూడా ఏమైనా కొత్త ఆస్తులు పెంచుకోవాలన్నా ఆస్తి విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించండి. సరిగ్గా కొ- ఒక్కొక్కసారి ఆస్తులు కొనుగోలు చేయడం వల్ల లాభాలు రావచ్చు, లేకపోతే కొత్త వాహనాలు లాంటివి కూడా కొనుక్కునే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం అంటే ఏమైనా కొనేటప్పుడు ఒకటి రెండు సార్లు ఆలోచించి మొదట ఈ మే దాటిన తర్వాతే కొనటానికి ప్రయత్నించండి. అలాగే మొత్తం మీద చూస్తే కనుక మీకు ఈ ఏంటి మీ సహనంగా ప్రవర్తించడం కొంచెం ఉంటే కనుక బా పునాది ఫ్యూచర్కి మనం కొంచెం నిర్మాణం చేసుకోవచ్చు అనమాట. అంటే ఒక రకమైన గందరగోళ స్థితిని కూడా కలగజేస్తాడు ప్రారంభంలో. కాబట్టి ఆ గందరగోళ స్థితిని తగ్గించుకొని, ఎందుకంటే సప్తమ భావంలో ఉండి మొత్తం అన్ని గ్రహాలు కన్యా రాశి మీద రాశి మీద దృష్టి పెడుతున్నారు కాబట్టి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆ, కొన్ని పనుల్లో చిన్నపాటి విభేద ఆగి ఆగి జరిగిన విఘ్నాలు ఏర్పడ్డా కూడా కొంచెం జాగ్రత్తగా మనం ప్రయత్నిస్తే ధర్మంగా రక్షించుకొని న్యాయంగా ప్రవర్తించి అన్ని అందరితో సహనాన్ని కోల్పోకుండా కోపాన్ని పెంచుకోకుండా ఉంటే కనుక ఈ ఫలితాలు మనం అనుకూలంగా మార్చుకోవచ్చు. అనుకూలతలు పెరగాలంటే కనుక ప్రతిరోజు శనివారం నియమాలు పాటించడం, అలాగే శనగలు నువ్వులు దానం చేయటం ఎక్కువగా చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. అలాగే ప్రతి శనివారం కూడా శివాలయంలో అభిషేకం చేయించుకోవటం, నువ్వుల నూనెతో దీపారాధన చేయటం, హనుమాన్ చాలీసా పారాయణ చేయటం, ఈ శని గ్రహానికి మన హనుమాన్ ఆంజనేయ స్వామి చుట్టూ కూడా అంటే ప్రదక్షిణ చేసుకోవటం, వాకింగ్ చేయటం కూడా చాలా ఎక్కువ మంచి ఫలితాలు ఇస్తుందని చెప్పవచ్చు ఈ ఏలినాటి శనిలో, ఈ సప్తమ శనిలో. కాబట్టి ఇది కొంచెం ఎక్కువగా చూడటం. అలాగే ప్రతి శనివారం ఉదయమే అభ్యంగన స్నానం చేసి ఒక ఇనప ప్రమిద లేక గరిటెలో ఎరుపు తెలుపు నలుపు వస్త్రంతో ఒక ఒత్తిని వేసి నువ్వుల నూనెతోను కానీ ఆవు నెయ్యి ఆవు నూనె ఆముదం కలిపి ఇంటిలోని ఏ గదిలో అయినా పడమటి దిక్కులో దీపం వెలిగించడం వల్ల కూడా మంచి ఫలితాలు ఇస్తాయి. అలాగే శని సంబంధించిన స్తోత్రాలు చదువుకోవడం, నీలాంజన సమాభాసం రవిపుత్రమేమాగజం ఛాయా మార్తాండ సంభూతం తన్నమామి శనేశ్వరం అన్నది పంతొమ్మిది సార్లు తక్కువగా ప్రతిరోజు చదువుకోవడం వల్ల కూడా ఆ శనిగ్రహ అనుకూలంగా మనకి అనుకూలతలు పెరగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే సుందరాకాండ నలభై ఎనిమిదో సర్గ పారాయణ చేయడం కూడా చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. మొత్తం మీద కన్యా రాశి వారికి మొట్టమొదట మొదట రెండు మూడు నెలల పాటు కొంచెం చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే షష్టగ్రహ కూటమి ఏర్పడటం, రాశి మీద దృష్టి ఉండటం, గ్రహణం రోజు శని భగవానుడు మారటం, పంచమ షష్టాధిపతి కాబట్టి ఉద్యోగ విషయాలు, సంతాన సంబంధమైన విషయాల్లో, వైవాహిక సంబంధమైన విషయాలు, భాగస్వామ్య వ్యవహారాల్లో కొంచెం చాలా జాగ్రత్తలు తీసుకోండి. ప్రతిరోజు వాకింగ్ చేయండి. ఆరోగ్యాన్ని మటుకు చాలా జాగ్రత్తగా తీసుకోండి. ఈ శని గోచారం గురించి డీటెయిల్గా కూడా మనం ప్రత్యేకమైన వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో లింక్ కూడా మీకు నేను దీని డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. దాన్ని చూసి కూడా మీరు ఏమన్నా మన శని దశ నడుస్తున్న జాతకంలో ఎవరికైనా సరే, ఒకవేళ శని అంతర్దశలు నడుస్తున్నా కూడా, ప్రత్యేకంగా దశలు నడుస్తున్న వాళ్ళు, ఫస్ట్ టైం ఇది ఈ సప్తమ స్థానంలో సంచారం వచ్చిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా కంపల్సరీగా చెప్పిన పరిహారాలు ఆ స్తోత్ర పారాయణ చేసుకోండి. అలాగే వ్యక్తిగత జాతకంలో మీ జాతకంలో మీ జన్మ జన్మించినప్పుడు జాతకంలో శని ఏ రాశిలో ఉన్నాడు, ఏ నక్షత్రంలో ఉన్నాడు, బలంగా ఉన్నాడా, పాపస్థానంలో ఉన్నాడా, దాన్ని బట్టి కూడా ఈ మనం గోచార ఫలితాలని మనం అన్వయించుకోవాలి. ఎందుకంటే గోచార ఫలితాలు ముప్పై పర్సెంట్ వస్తే వ్యక్తిగత జాతక ఫలితాల మీద కూడా ప్రభావం ఉంటుంది. అలాగే మీనరాశిలో ఏమైనా గ్రహాలు ఉంటే వాటి ఆ గ్రహ సంచారం మీద గోచార శని ప్రభావం కలవటం వల్ల కూడా ఫలితాల్లో కొంచెం మార్పులు వస్తాయి. కాబట్టి మీ వ్యక్తిగత జాతకాన్ని కనుక మీ జ్యోతిష్యం చూపించుకొని దానికి తగ్గట్టుగా కూడా పరిహారాలు చేసుకోండి. ఇవన్నీ కూడా చెప్పినవన్నీ కూడా పాటిస్తూ ఉంటే ఆ శని మీకు ఈశ్వరుడు తప్పకుండా అనుకూలమైన ఫలితాలు ఇస్తాడు. క్రమశిక్షణ న్యాయబద్ధంగా ప్రవర్తించేంత వరకు శని ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. ఆ ఈశ్వర అనుగ్రహం వలన మీకు ఈ శని గోచారం అనుకూలమైన ఫలితాలు ఇవ్వాలని, అన్ని అన్ని రంగాల్లో విజయ అవకాశాలు మెరుగుపడాలని ఆకాంక్షిస్తూ మరొక రాశి గురించి మరొక వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు గోచారంలో శని సంబంధించిన విషయాలు మీకు పోస్ట్ చేస్తుంటాను. mihiravani కంటిన్యూగా వాచ్ చేస్తూ ఉండండి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్. విశ్వస్య కళ్యాణమస్తు.